హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారని నేను అనుకుంటున్నాను. విలేజ్ స్టైల్ వంటలు కావాలి అంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మాకైతే ఇవాళ అయితే వర్షం పడింది.
ఓయ్!
మా ఆయన అయితే ఇప్పుడు వస్తున్నారు చూడండి. తనైతే డైలీ ఎగ్జాక్ట్గా 1 o'clock అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. నేను తను వచ్చేలోపు అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. మళ్ళీ తను 1 అవర్లో అయితే రిటర్న్ వెళ్ళిపోవాలి కాబట్టి. ఇవాళ నేనైతే సంగటి చేస్తాను, తనకైతే చెప్పలేదు. ఈరోజు ఫ్రైడే కాబట్టి మేము ఎగ్ తింటాం.
ఏం చేస్తున్నాయింది?
తనైతే రాగానే ఫోన్ చూస్తున్నాడు. నాకైతే ఫోన్ చూస్తే చాలా కోపం వస్తుంది.
ఏం చేస్తున్నావు?
తనకైతే చెప్పాను ఇంకా సరే ఇంకైతే ఇవాళ లంచ్ ఏం చేశానో చూడమని తనకే చెప్పాను.
స్పెషల్ చేసా అంటే?
తనైతే ఏం చేసిందా అంటే స్మెల్ వస్తుందట తనకైతే ముందే, తినకముందే చూడకముందే
వాసన వస్తుంది అది. అదే.
ఏం వంట చేసినా నీకు ముందు తెలిసిందా?
కూర్చొని తనైతే చూస్తున్నాడు ఏం చేసిందా ఏంటా అనేసి.
మిరపచారు చేసినావు, పెట్టి తీసుకున్నావు మళ్ళీ.
ఎగ్ ఫ్రైను ఇంకా సంగటి మిరపచారు అయితే చేశాను ఇవాళ లంచ్ స్పెషల్గా నేనైతేను.
సంగటి.
తనైతే ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నట్టున్నాడు.
సంగటి స్పెషల్ ఈరోజు అట్టయితే.
ఇవాళ సంగటి మిరపచారు చేయడానికి కారణం ఏంటంటే మా వదినైతే కాల్
నీకు ఇష్టమా సంగటి అంటే?
ఇష్టం.
చేసి ఆ మిరపచారు ఎలా చేయాలి ఏంటని అయితే అడిగింది. అన్నకి మిరపచారు అంటే ఇష్టం అంట, కానీ వాళ్ళు వేరే స్టైల్లో చేసుకుంటారట, టొమాటో అవన్నీ వేసి.
మిరపచారు ఇష్టం లేదా?
అలా చేయరు వదిన, నా స్టైల్లో చూపిస్తా అని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నాను.
అప్పుడా కూడా బాగా సరిపోయింది.
సంగట్లోకి ఎవరైనా అప్పడాలు తింటారా?
నాకు తెలిసిన మిరపచారు స్టైల్ అయితే నేను తన కోసం అయితే ఇవాళ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
తినండి.
సరే, నీకోసం అయితే కాలుస్తా.
మా ఆయన అయితే ఏం వంట చేసినా కానీ
నాకు వద్దు.
ఎందుకు?
బాలేదని చెప్పడు, తనైతే అడ్జస్ట్ అయిపోయి తినేస్తాడు.
నీకు చాలే. అంతా నాకేస్తుంది.
సో ఇది బాలేదు అది బాలేదు అయితే కామెంట్ అయితే చెయ్యడు. కొంతమంది ఏంటంటే అడ్జస్ట్ అయిపోయి తినేస్తారు. సంగటిలోకి ఎవరైనా అప్పడాలు తింటారండి? చూడండి మా ఆయన అయితే అడుగుతున్నారు.
ఫస్ట్ నువ్వు తిను.
మిరపచారు సంగటి అయితే తనకైతే నచ్చిందంట. సో ప్రాసెస్ కూడా మీకోసం నేనైతే చేసేస్తున్నాను చూడండి. నేనైతే సంగటి సరిపడే కొంచెం రైస్ తీసుకొని వాటర్లో నానబెట్టుకుంటున్నాను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఆలోపు నేనైతే ఇంకా ఇల్లు క్లీన్ చేసేసుకొని అవన్నీ చేసుకొని ఫ్రెష్ అయిపోయాను. అవి నానాక ఫ్రెష్గా వాటర్ తీసుకొని కొలత ప్రకారం నేనైతే పెట్టుకుంటాను బియ్యము. సో ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లోనే చేసుకుంటాం మేమైతే సంగటికి. సంగటి కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ అయితే తీసుకున్నాను. నేనైతే ఇంకా మిరపచారు చేయడానికి కావాల్సిన చింతపండు అయితే తీసుకొని దానైతే క్లీన్ చేసేసుకొని కొంచెం వాటర్ తీసుకొని అందులో వాటర్లో అయితే కొంచెం విడదీసి మొత్తం నానైతే పెట్టేసుకున్నాను ఒక 10 మినిట్స్ అలాగా. నేను ఇవన్నీ రెడీ చేసుకునే లోపు సంగటి అయితే నాకైతే ఉడికిపోయింది. ఇంకా ఆనియన్స్ ఇవి కూడా అవన్నీ అయితే నేను ఆమ్లెట్కిను ఇంకా మిరపచారుకి నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. సంగటి ఉడికేలోపు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో కొంచెం మిరపచారుకి మనకు సరిపడా కొన్ని ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. చిన్న ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం ఫ్రై అయ్యేలాగైతే నేనైతే ఫ్రై చేసేసుకున్నాను వాటిల్ని. సో వాటిని మళ్ళీ పక్కన పెట్టేసుకొని సేమ్ కడాయిలోనే కొంచెం పల్లీలు కూడా నేను అయితే వేయించుకున్నాను. పల్లీలు మిరపచారులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఫస్ట్ టైం మా పిన్ని ఇలా చేస్తున్నా, నేనైతే చిన్నప్పటి నుంచి చూసి అలవాటు అయిపోయింది. సో మేమైతే ఇలాగే చేసుకుంటాం మిరపచారు, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను ఎగ్ ఫ్రైకి అయితే.
కొన్ని పప్పు దినుసులు అవి కూడా వేసేసుకొని అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా నేనైతే ఆయిల్లో వేసేసుకున్నాను. అవి అయితే ఫ్రై అయిపోతున్నాయి. నేనైతే అన్నీ ఒకే కడాయిలో చేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయిపోతాయి, మళ్ళీ నేనే కడుక్కోవాలి కదా, టైం వేస్ట్.
ఇంకా ఆనియన్స్ అవన్నీ.
సో అన్నీ నేనైతే అందులో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆలోపు అయితే ముందుగానే విజిల్ వచ్చేసి పక్కన పెట్టుకున్నది మొత్తం ఆవిరంతా వెళ్ళిపోయాక నేనైతే మూత తీసేసుకొని దీన్ని అయితే మొత్తం మేమైతే రాగిపిండి ఇక్కడ దొరక్క ఊరు నుంచి అయితే తెచ్చుకున్నాము. సో ఎక్కువ మేమైతే రాగిపిండితో దోశలు చేసుకుంటాము. ఇంకా కొంచెం పిండి తీసుకొని ఆ వేడి వేడి రైస్లో నేనైతే అందులో వేసేసుకున్నాను. మొత్తం బాగా గరిటతోనే నేనైతే మొత్తం కలబెట్టుకున్నాను. మాకు ఇక్కడ ఊర్లో ఉన్నాం అనుకోండి, మనకైతే తెడ్డు కట్ట అవంతా ఉంటుంది, ఒక పెద్ద గిన్నెలో చేసుకుంటాం. మేమైతే ఎప్పుడు ఒక 10 మెంబర్స్ సరిపడేలా చేస్తారు మా ఇంట్లో ఎప్పుడు సంగటి. మిగిలిందైతే బర్రెలకి వేసేసుకుంటాము. సో ఇక్కడ మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి మేమే తినాలి. సో నేను అందుకే కొంచెం రైస్ వేసుకొని వేస్ట్ చేయకుండా మేమైతే సంగటి అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే మొత్తం గరిటతోనే వేడిగా ఉన్నప్పుడే మొత్తం మ్యాష్ చేసేసుకున్నాను. మెత్తగా మెత్తగా బాగా వచ్చింది. నాకైతే సంగటి అయితే ఇష్టం ఉండదు, కానీ మా ఆయన కోసం అయితే నేను చేశాను, తనకు నచ్చుతుందనేసి. చూడండి మొత్తం ఎలా మెత్త మెత్తగా వస్తుందో చూస్తున్నారు కదా మీరు, పొగలు పొగలు వస్తుంది. పైన పడితే ఇంకంతే. ఇంటి దగ్గర అయితే ఇంకా మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇంకా బాగా చేస్తారు, అంత పెద్ద గిన్నెకి చేస్తారు అసలు. ఇప్పుడు సంగటి చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. హెల్దీకి చాలా మంచిది అసలు సంగటి తింటే డైలీ. ఇక్కడ చాలా వరకు అయితే ఇల్లులు వుడ్తోనే ఉంటాయన్నమాట. నేను వచ్చిన స్టార్టింగ్లో అయితే కింద ఫ్లోర్ మ్యాట్ కూడా వుడ్డే, నాకైతే తెలియక నేను మర్చిపోయి దాని మీద పెట్టేశాను. సో పెట్టేస్తే ఏమైందో చూడండి మీరు కూడా. ఇదో ఇలాగైతే కాలిపోయింది మొత్తం. వెంటనే అయితే నేను తీసేసాను. ఇప్పుడైతే వేడి వేడిది జాగ్రత్తగా ముందుగానే కింద క్లాత్ పరిచి నేనైతే దాని మీద పెట్టాను. లేకపోతే ఇప్పుడు కూడా సేమ్ అలా ప్రాసెస్ అయిపోతుండే. చాలా అలర్ట్గా ఉండాలన్నమాట, మర్చిపోయి ఏమైనా కింద పెట్టామో ఇంకంతే. ఆ సంగటి అయ్యేలోపు ఆవిరి మొత్తం నా ఫేస్ కంటేసి మొత్తం అయితే చెమటలాగైతే మొత్తం వచ్చేసింది చూడండి. నేనైతే సంగటి చేయనీకి ఆనియన్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని సంగటి అయితే చేసేసాను. ఆ లోపు ఆనియన్స్ అయితే మొత్తం మగ్గిపోయాయి బాగా. సో నేను దాంట్లో కొంచెం పసుపు ఇంకా సాల్ట్ ఇంకొంచెం లైట్గా కారం వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను కాబట్టి కొంచెమే కారం వేసుకున్నాను. సో మొత్తం బాగా కలిపేసుకొని, మేమిద్దరమే కాబట్టి మా ఇద్దరికి 2 ఎగ్స్ తీసుకొని వాటిని అయితే నేను అందులో వేసేసుకున్నాను. ఎగ్ ఫ్రై ఇంకా నార్మలే, చిన్నపిల్లలు కూడా చేసేస్తాడు ఎగ్ ఫ్రై అయితే. సో సంగటిలోకి ఎగ్ ఫ్రై అయితే బాగుంటుంది. సో అందుకే ఎగ్ ఫ్రై అయితే చేసుకున్నాం ఇవాళ ఫ్రైడే కాబట్టి. వాటిని అయితే ఒక 2 మినిట్స్ నేనైతే కలుపుకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టుకుని అలాగే ఉంచేసుకున్నాను. తర్వాత ఫైనల్లీ వాటిని అయితే నేను కలిపేసి ఇలా మొత్తం నీట్గా చిన్న చిన్న పీసెస్ వచ్చేలాగైతే కట్ చేసేసుకున్నాను. ఇంకా మిరపచారు కోసం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నార్మల్గా అయితే కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ మాకు కల్లుప్పు దొరకదు, సో మేమైతే సాల్ట్ వేసేసుకున్నాను. సో వాటిని రౌండ్ గిన్నెలో వేసుకొని పప్పు గుత్తోటి గట్టిగా ఎనిపితే అయితే ఇంకా బాగా మెత్తగా అయిపోతాయి. నేనైతే ఇంకా మా దగ్గర అయితే రౌండ్ గిన్నె అయితే లేదు, నేను ఇంకా ఇలా చిన్న గిన్నెలో వేసుకొని మొత్తం సాల్ట్తోనే గట్టిగా ఫింగర్స్తోనే నేనైతే మొత్తం స్మాష్ చేసేస్తాను. బాగా మెత్తగా అయితే వచ్చేస్తుంది.
ఎక్కువ ఈ సంగటి మిరపచారు ఎక్కువ ఎండాకాలంలో చేసుకుంటారు, ఎందుకంటారో కామెంట్ చేయండి మీరు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పక్కన నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు ఇంకా మొత్తం అలాగే అయితే నేను వేసేసాను. చింతపండు పక్కనే నేను తీసి పెట్టలేదు, ఒట్టి గుజ్జుతోటి మొత్తం మెత్తగా చేసేసి నేనైతే ఆ వాటర్ని మొత్తం అందులోనే వేసేసుకున్నాను. వేసుకుని మెత్తగా బాగా కలిపి, మీలో ఎంతమందికి సంగటి మిరపచారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టమేం లేదు మిరపచారు అంటే, ఓకే లైక్, బట్ సంగటి అంటే ఇష్టమేం లేదు. కానీ సంగటి పెరుగేసుకుని తినడం చాలా ఇష్టము. వేడిగా ఉన్నప్పుడు నాకు తినడం ఇష్టం ఉండదు, చల్లగా అయిపోయాక పెరుగేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆనియన్స్ ఇంకా పెరుగేసుకొని సంగటి వేసుకుని తింటే.
నాకైతే ఇప్పుడు 12:43.
టైం చూసారుగా 12:43. మాకైతే వర్షం స్టార్ట్ అయింది అనుకోకుండా.
చూడండి వర్షం పడుతుంది.
ఉన్నట్టుండి వర్షం వస్తుంది, ఉన్నట్టుండి ఎండ వస్తుంది, ఎప్పుడు వర్షం పడుతుంది ఎప్పుడు ఎండ వస్తుంది కూడా అర్థం కాకుండా బయట వర్షం వస్తుంటే చూసేసి వచ్చి మళ్ళీ స్టార్ట్ చేశాను.
నాకైతే.
ఆ వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా అందులోనే వేసేసాను. ఇంకా ఆనియన్స్ కూడా అందులో వేసేసుకున్నాను. సో వాటిని అయితే మళ్ళీ బాగా నేనైతే కలిపేసాను ఫింగర్స్తోనే. చూడండి ఎలా ఉందో. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా లేక వేరేమైనా ప్రాసెస్ ఉంటే కామెంట్ చేయండి. మా స్టైల్ అయితే మేమైతే ఇలాగే చేసేసుకుంటాం అన్నమాట. చూడండి అవన్నీ అయితే నేను పీసులు అవన్నీ తీసేసి పక్కన పెట్టేసాను, చింత పిక్కలు అవన్నీ ఉంటాయి కదా. సో చూడండి బయటికి వెళ్తే వెళ్తే వర్షం పడుతుంది, బాగా బాగా వర్షం పడుతుంది. వాటర్ అయితే అసలు మళ్ళీ ఉండవు, మొత్తం వెళ్ళిపోయి ఉంటాయి. చూడండి వర్షం ఎలా పడుతుందో. సో మళ్ళీ లోపలికి వచ్చి ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకొని సో దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని అందులో మిరపచారుని అయితే కంప్లీట్ చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ అనే బటన్ని ఆన్ చేసుకోండి.